శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఈ పూట మనం వాస్తు సందర్భమైనటువంటి ఒక ఆలోచన చేద్దాం. చాలామంది సమాజంలో ఇల్లు కట్టుతూ ఉన్నారు కొత్తగా. ఎక్కువగా బిల్డర్స్ కట్టేటటువంటి ఇంటిలో ఈ దోషాలు మనకు కనబడుతూ ఉన్నాయి. తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం ఈ నాలుగు దిక్కులు కూడా ఎలా కట్టుకోవాలి, అలాగే ఎటువైపు ఖాళీ ఉండాలి, తూర్పు వైపు ఉండాలా, దక్షిణం వైపు ఉండాలా, పడమర వైపు ఖాళీ ఉండాలా, ఉత్తరం వైపు ఖాళీ వదిలిపెట్టాలా అని అనేక మంది ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అయితే మనకు వాస్తుశాస్త్రం తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం నాలుగు దిక్కులకి కూడా ఒక మనిషి తిరిగే అంత ఖాళీ గ్రౌండ్ ఫ్లోర్లో కావచ్చు, ఫస్ట్ ఫ్లోర్లో కావచ్చు, సెకండ్లో కావచ్చు, ఎక్కడైనా సరే, ఈవెన్ డూప్లెక్స్ ఉన్నా సరే డూప్లెక్స్ హౌస్ కూడా మీరు తప్పనిసరిగా నాలుగు దిక్కులకి కూడా ఒక మనిషి తిరిగే అంత పరిమాణంలో సందు వదులుకొని గృహ నిర్మాణాలు చేసుకోవటం వాస్తు సమ్మతమైనటువంటి విధానం అని గుర్తించాలి. ఇప్పుడు చాలామంది ఇల్లు అంతా కట్టుకొని గృహప్రవేశం చేసుకొని కొద్ది రోజుల తర్వాత మానసికమైనటువంటి ఒత్తిడి పడుతున్నాం, మేము అనుకున్న పనులన్నీ వెనక్కి పడిపోతూ ఉన్నాయి, వృద్ధి కనబడటం లేదు అని వచ్చి అడుగుతూ ఉంటారు. అటువంటి ఇళ్లలో బాగా క్షుణ్ణంగా మనం పరిశీలన చేస్తే వీరు ఎందుకు ఈ ఇబ్బందులు పడుతున్నారు అని గనక ఆలోచన చేసినప్పుడు తూర్పు కానీ ఉత్తరం కానీ మూత వేసి కడుతూ ఉన్నారు. ఎలా మూత వేసి అనేది మనం వివరంగా తెలుసుకుందాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక మనిషి తిరిగే అంత పరిమాణంతో నాలుగు దిక్కులకి కూడా సందు వదిలిపెట్టుకొని చక్కగా ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. కొంతమంది అయితే గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉత్తర భాగం అంతా మూత వేసి తూర్పు మాత్రమే ఖాళీ వదులుకొని మిగిలిన మూడు దిక్కులు క్లోజ్ చేసి ఇల్లు కడుతూ ఉన్నారు. ఇది చాలా తప్పు. మనం ఈరోజు ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయంలో తూర్పు ఉత్తరాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మూత వేసి కంప్లీట్గా వాల్స్ కానీ రేకులతో కానీ మూసేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇల్లు మనం నిర్మాణం చేసుకోవద్దు. ఇది చాలా ఆర్థిక నష్టానికి, యజమానికి హాని కలగటానికి కావచ్చు, సంతానం సంతానాన్ని కోల్పోవటానికి ఇవి కొన్ని కారణాలుగా కనబడుతూ ఉన్నాయి.
తూర్పు వైపు గనక మూత వేసి కొంతమంది ఇళ్ళు నిర్మాణం చేస్తున్నారు, అవి చూస్తూ ఉన్నాం. అటువంటి వారికి ఆర్థికంగా వృద్ధి అనేది కనబడటం లేదు. ఇది ప్రాక్టికల్గా మనం చూడాలి. ఇక ఉత్తరం గనక మూత వేసి ఇల్లు నిర్మాణం చేసి స్థలం కలిసి వస్తుంది అని చెప్పేసి ఫస్ట్ ఫ్లోర్లో కానీ సెకండ్ ఫ్లోర్లో కానీ డూప్లెక్స్ హౌసెస్లో ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇలా చేసిన అటువంటి ఇళ్లలో వారు ఎలాంటి బాధలు పడుతున్నారు అని గనక మనం బాగా ఆలోచిస్తే సంతానానికి మంచి ఉన్నత స్థితి కనబడటం లేదు. భర్త అంటే యజమానికి ఉద్యోగంలో ప్రమోషన్ సాగిపోవటం కావచ్చు, లేకపోతే ఆర్థికంగా అప్పు అవ్వటం కావచ్చు, చేసినటువంటి అప్పుని సమర్థవంతంగా తీర్చటం కావచ్చు, ఇలాంటివి కొన్ని చేయలేక బాగా సతమతమవుతూ ఉన్నారు. చేయగలిగినంత వరకు వాళ్ళు ప్రయత్నం చేసి ఇక చేయలేని పరిస్థితుల్లో ఏదైనా సలహా కోసం ఏదైనా ఇంటిలో తప్పు ఉందా అని అప్పుడు అడగటానికి వచ్చినప్పుడు ఇల్లంతా పరిశీలన గనక వాస్తు సిద్ధాంతులు, సంప్రదాయం కలిగినటువంటి వాస్తు సిద్ధాంతులు చూసినప్పుడు వారు తూర్పు ఉత్తరాలు ఎలా ఉన్నాయని బాగా పరిశీలన చేస్తారు. తూర్పు గనక పూర్తిగా మూత వేసి ప్యాక్ చేసినట్టుగా విండోస్ ద్వారా కావచ్చు, డబ్ల్యూపీసీ ద్వారా కావచ్చు, లేకపోతే వుడ్ వర్క్తో కావచ్చు, తూర్పు వైపు మూత వేసినప్పుడు బాల్కనీ లేకుండా తూర్పు వైపు ఫస్ట్ ఫ్లోర్లో కానీ, గ్రౌండ్ ఫ్లోర్లో కానీ, సెకండ్ ఫ్లోర్లో కానీ, డూప్లెక్స్ హౌసెస్లో కానీ తూర్పు ఉత్తరాలు బాల్కనీస్ లేకుండా వీరు గనక మూత వేసి ఇల్లు గనక నిర్మాణాలు చేస్తే తప్పనిసరిగా చాలామంది బాధలు పడుతున్నారు. దయచేసి ప్రియ భగవద్బంధువులారా, నిర్మాణం చేసుకునేటటువంటి ఇంటిలో తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర వీలున్నంత వరకు వందకు వంద శాతం ఒక మనిషి అయినా సరే తిరిగేంత ఖాళీని మీరు వదిలిపెట్టుకొని ఇల్లు నిర్మాణం చేసుకోండి. అది గ్రౌండ్ ఫ్లోర్లో అయినా, ఫస్ట్ ఫ్లోర్లో అయినా, సెకండ్ ఫ్లోర్లో అయినా సరే, డూప్లెక్స్ హౌస్లో అయినా సరే, ఈ నాలుగు వైపులా కూడా ఒక మనిషి తిరిగేంత పరిమాణం ఖాళీ స్థలం వదిలిపెట్టుకొని చక్కగా ఇల్లు నిర్మాణం చేసుకోండి. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. ఎన్ని దోషాలున్నా పోతాయి. ఒకవేళ కుదరని పక్షంలో తూర్పు ఉత్తరాలు ఎట్టి పరిస్థితుల్లో బాల్కనీస్ లేకుండా, అంటే ఉన్న బాల్కనీని కూడా మూత వేసి గోడలతో మూసివేసి ఓన్లీ విండోస్ పెడుతున్నారు. ఇలాంటి దానివల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఇవి హాస్పిటల్స్లో కావచ్చు, కొన్ని వ్యాపార స్థలాల్లో ఇలా చేస్తూ ఉంటారు, వాళ్ళకి సౌకర్యం లేక. ఆ సిద్ధాంతం ఇళ్ల మీద ప్రయోగం చేస్తే గనక ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఇది కొంచెం గమనించుకొని నడుచుకోండి.
ఇంటి నిర్మాణ స్థితిని ఇంటి భాగంగానే మనం చూడాలి. హాస్పిటల్స్ కానీ, ఫ్యాక్టరీస్ కానీ, కంపెనీస్ కానీ చేసేటటువంటి నిర్మాణ దశల్ని ఇంటి మీద మనం చేయటం వల్ల ఇంటి యజమానికి కానీ, యజమాని భార్యకు కానీ, సంతానానికి కానీ ఎక్కడో చోట ఆ ప్రభావం మనకి కనబడుతూ ఉంది. ఇది విమర్శ అని అనుకోకుండా ఆలోచనాత్మకంగా ఒక నిర్ణయం చేయండి, చక్కటి ఫలితం కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పు ఉత్తరాలు మూత వేయొద్దు. అది ఇంటికి హాని, ఇంటి యజమానికి హాని, సంతానానికి హాని కలుగుతుంది అని గమనించి నడుచుకోండి. అందరికీ శుభం కలుగుతుంది. జై శ్రీరామ్.